ఢిల్లీలో ఈరోజు వైసీపీ ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తలపెట్టినటువంటి ర్యాలీకి సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ రావటం అన్నది రాజకీయంగా వాళ్లకు బాగా ఊపునిచ్చే విషయమే. ఎందుకంటే రాష్ట్రంలో శాంతి భద్రతల వైఫల్యము, అలాగే నెల రోజుల్లోనే మా వాళ్ళని ముప్పై ఆరు మందిని చంపేశారు, వందల మందిని ఇళ్లలోంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది, ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ ఆస్తులు విధ్వంసం, వీటన్నిటి మీద జగన్ అప్పుడప్పుడు ట్వీట్లు పెట్టడము, మీడియాతో మాట్లాడడము చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే దాడులకు గురైన వాళ్ళకు తను తోడుగా ఉంటాననే ఒక భరోసా ఇవ్వడానికి, అదే సమయంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి, యాభై రోజుల్లోనే ప్రభుత్వం విఫలమైపోయింది అన్ని విషయాల్లోనే ఒక అంశాన్ని ఆయన గట్టిగా చెప్తున్నారు. సహజంగా ఎవరు బలపరచరు దీన్ని, ఎందుకంటే ఘటనలు ఇట్లాంటివి జరగకూడదు, ఇవి అవాంఛనీయం, శాంతి భద్రతలు కాపాడాలి అని అందరూ కూడా కోరుకుంటారు. ఎవరు చనిపోయారు, ఎవరు హత్య చేశారు, హంతకులు ఎవరు, హతులు ఎవరు, వీటి మీద కూడా భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు. కానీ ఇలాంటి ఘటనలు జరిగాయి అన్నది అయితే జరుగుతున్నాయి అనేది నిజం. సహజంగా గెలిచిన పార్టీ, సహజంగా అంటే మళ్ళీ వైసీపీ వాళ్ళ కోపం వస్తుంది, గెలిచిన పార్టీగా తెలుగుదేశం వైసీపీ వాళ్ళ మీద ప్రధానంగా ఇవన్నీ కూడా చేస్తుంది అన్నది కూడా ఇక్కడ ఆందోళన కలిగిస్తుంది వాళ్లకు. దాని మీద నిరసన తెలపవచ్చు. కానీ రాష్ట్రపతి పాలన పెట్టాలి అని అడగటం మటుకు దాన్ని ఎవరు స్వీకరించలేదు. కానీ వైసీపీ జగన్ అయితే దాన్ని ఏం విరమించలేదు. ఈ నేపథ్యంలోనే దేశ రాజధానిలో ఈ నిరసన తలపెట్టారు. దీనికి ఒక భారీ ఎత్తున ప్రచారం కూడా కల్పించారు. ఫోకస్ అంతా దాని మీద పెట్టారు. అంటే వచ్చి రాగానే ప్రభుత్వం దాని తీరు బాగాలేదు అన్నది దేశం అంతటికి కూడా చెప్పాలి, ఆ విధంగా దేశ రాజకీయాల్లో కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవాలన్నది వైసీపీ ఆలోచన కూడా కావచ్చు. దాని ప్రకారం ఈరోజు జగన్ ముందు మీడియాతో మాట్లాడారు, అక్కడ ఇవన్నీ కూడా చెప్పారు, అసలు ఇదే నా ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, ఇట్లాంటి అంశాలన్నీ చెప్పారు. అవన్నీ ఫోటో ప్రదర్శనలోను వీడియోలోను కూడా చూడండి అని కూడా వాళ్ళని పిలిచారు. ఇవన్నీ ఒకటే ఎత్తు అయితే రాష్ట్రపతి పాలన కోరిక, రెండవది కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద నిరసన అన్నదానికి ఎవరు వస్తారు, కలిసి వచ్చేవాళ్ళు ఎవరన్నా ప్రశ్న ఉండింది. దీనికి జవాబు ఈరోజు లభించింది. అఖిలేష్ యాదవ్, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ రావడమే కాకుండా చాలా సంఘీభావంగా మాట్లాడారు. అఫ్కోర్స్ రాష్ట్రపతి పాలన పెట్టాలని ఆయన అడగలేదు, కానీ ఆ విషయంలో మద్దతు ఇవ్వలేదు. కానీ గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు. మొన్న ఆయన ఉన్నారు, ఇప్పుడు మీరయ్యారు, రేపు మళ్ళీ ఆయన కావచ్చు.
అలాంటప్పుడు వెంటనే గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళ మీద ఈ విధంగా దాడులు చేయటం ఇది ఎంత సరికాదు, ప్రజాస్వామ్యంలో ఇది సరైన పద్ధతి కాదు అనేది పదే పదే ఆయన చెప్పారు. ఇంకొకటి, ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం, యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఉంది కదా, ఈ ప్రభుత్వంలో బుల్డోజర్ ప్రభుత్వం అని దీనికి పేరు. అంటే ప్రత్యర్థుల మీదకి అలాగే మైనార్టీల మీదకి బుల్డోజర్లను పంపిస్తుందని, బుల్డోజర్ న్యాయం ఇట్లాంటి మాటలు కూడా మనం విన్నాం కదా. బుల్డోజర్ ప్రభుత్వం ఎట్లా ఉంటుందో మాకు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కూడా అలా జరగడం సరికాదు, చంద్రబాబు నాయుడు దీని మీద తగిన చర్యలు చే తీసుకోవాలని కూడా ఆయన ఒక మాట అన్నారు. అంటే ఇక్కడ సమాజ్వాదీ పార్టీ, అఖిలేష్ యాదవ్ ఇండియా కూటమిలో, అంటే కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి, లేదా ఆధ్వర్యంలో కాకపోయినా కాంగ్రెస్ ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి ఇండియాలో సమాజ్వాదీ పార్టీ పెద్దది. ఉత్తరప్రదేశ్లో మన ముప్పై ఏడు స్థానాల్లో గెలవటం అన్నది మోదీకి మెజారిటీ తగ్గడానికి కీలకమైన ప్రభావం చూపించింది. అంటే బీజేపీ వ్యతిరేక కూటమిలో ముఖ్య భాగస్వామి, అతిపెద్ద రాష్ట్రంలో వాళ్ళకి ప్రధాన ప్రత్యర్థి అఖిలేష్ యాదవ్. అటువంటి అఖిలేష్ యాదవ్ ఈ ర్యాలీకి వచ్చి వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు, వాళ్ళ మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఇవి ఉండకూడదు అని చెప్పటం అన్నది జాతీయ రాజకీయాల్లో ముఖ్యమైన విషయం. ఇప్పటివరకు వైసీపీ ఇండియా కూటమితో కానీ దాని భాగస్వామ్య పార్టీలతో కానీ ఎప్పుడు ఎలాంటి కనీసమైన సంబంధం కూడా పెట్టుకోలేదు. ఇండియా ఎన్డీఏ ఎట్లాగూ రాదు, కానీ ఇండియాలో ఇండియా కూటమిలో ఉన్న కీలకమైన భాగస్వాములు ఇద్దరు ముగ్గురు ఈ ధర్నాకు రావటము, మద్దతు తెలపటం అన్నది కీలకమైంది. ఇది వాళ్ళు వైసీపీని కూడా దగ్గర చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు అనేది ఒకటైతే, వైసీపీ కూడా ఏమన్నా పరిస్థితుల రీత్యా బీజేపీని వ్యతిరేకించాలి, ఇంకా మద్దతు తెలిపిన లాభం లేదనే అంచనాకు వచ్చిందా అనే సందేహం కానీ అభిప్రాయం కానీ ఎవరికైనా కలగచ్చు. శివసేన తరఫున అంటే ఉద్ధవ్ ఠాక్రే వర్గం వాళ్ళు ఇండియాలో ఉన్నారు కదా, సంజయ్ రౌత్ ఎంపీ వచ్చారు, ముస్లిం లీగ్ వాళ్ళు వచ్చారు, ఇంకొక పార్టీ వాళ్ళు కూడా వచ్చారు, వీళ్ళంతా. కాబట్టి అయితే ఇప్పటికిప్పుడు జగన్ మారతారా లేదా వైసీపీ ఈ శిబిరంగా వస్తుందంటే అలా అనుకోవడానికి మా ఆస్కారం లేదు. పైగా కాంగ్రెస్ అధి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల, ఆయన చెల్లెలు, ఆమె నువ్వు ఢిల్లీ వెళ్ళి వివేకానంద రెడ్డి దాని మీద చెయ్యి, దీని మీద కాదు, ఇలా తీవ్రమైన ఆక్షేపణలు ఆమె చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడికి రాలేదు కూడా. కానీ మిగిలిన పార్టీలు మూడు నాలుగు పార్టీలు రావటం, గట్టిగా మాట్లాడటం, సంజయ్ రౌత్ అయితే ఇలాంటి వాటిని ఆపకపోతే అధికారంలో కొనసాగే అర్హత ఉండదన్న మాట కూడా చెప్పారు. మొత్తం మీద రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన దాని మీద ఫోకస్ పెట్టిన జగన్ ఢిల్లీలో మటుకు ఇవన్నీ జరుగుతున్నాయి దుర్మార్గాలు, దాడులు అన్న అంశాన్ని ఎక్కువగా చెప్పడం మనం గమనిస్తాం. ఈ రెండు విషయాల్లో మార్పు. మూడోది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది. లోకేష్, చంద్రబాబు నాయుడు కుమారుడైన లోకేష్ పదే పదే అదే అన్నారు. అంటే మంత్రి, తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి అది కాకుండా చంద్రబాబు నాయుడు కుమారుడైన లోకేష్ రెడ్ బుక్ తీసుకొని రెడ్ బుక్ పేరుతో ఇవన్నీ నడిపిస్తున్నారు, అదే నడుస్తుంది లోకేష్ రాజ్యాంగం అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. సో ఇంతకుముందేమో వీళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగం అని వాళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు ఈయన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని. ఇవన్నీ దేశం దృష్టికి తేవాలి అన్నది జగన్ వ్యూహంలాగా కనిపిస్తుంది. దీంట్లో కొంత మద్దతు కూడా లభించిన తర్వాత మరి వాళ్ళు రాజకీయంగా ఏమైనా దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తారా? మోదీకి అంటే ఎన్డీఏకు ఇండియాకు మధ్యలో ఉన్న మూడు నాలుగు పార్టీల్లో వైసీపీ కూడా ముఖ్యమైనది, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు కాబట్టి. కానీ ఈరోజు ఇండియాకు సంబంధించిన ముగ్గురు ఇటు వచ్చారు కాబట్టి పార్టీల వాళ్ళు, మరి ఇదేమన్నా బలబలాల్లో లేదా ఈ రాజకీయ కలయికల్లో మార్పు దారితీస్తుందా జాతీయంగా? రాష్ట్రంలో అంటే సరే, ఈ ప్రాంతీయ పార్టీలకు రాష్ట్రాల్లో ఒక విధంగా, ఢిల్లీలో కూడా ఒక విధంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి అవన్నీ చూడాల్సి ఉంటుంది. ఇది ఆ ప్రదర్శన వీడియోలను గురించి కూడా అఖిలేష్ యాదవ్ ప్రస్తావించారు. కాబట్టి మీడియా పరంగా, రాజకీయ పరంగా తాము జాతీయంగా మద్దతు కూడగట్టామని వైసీపీ చెప్పుకోవడానికి ఒక అవకాశం అయితే ఇప్పుడు ఏర్పడుతుంది. బీజేపీ దాని పాలన వాటి మీద అఖిలేష్ యాదవ్ ఫోకస్ పెట్టడం ద్వారా వైసీపీ కూడా వాటికి వాటిలో భాగం పంచుకుంటుంది అన్న అభిప్రాయం కూడా ఆయన చెప్పారు. కానీ మరోవైపు చూస్తే వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి ఈ ర్యాలీ కంటే ఒకరోజు ముందే హోంమంత్రి అమిత్ షాను కలుసుకోవటం, దాని గురించి ప్రముఖంగా ప్రచారం ఇవ్వటం చూస్తే మరి అది ఆయన వ్యక్తిగతంగా చేశారా అని చెప్పలేము. ఎందుకంటే ఆయన ఈరోజు కూడా అక్కడ ధర్నాలో ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మళ్ళీ చాలా రోజుల తర్వాత పార్టీ కార్యక్రమంలో ముఖ్య పాత్రధారిగా అక్కడ కనిపించారు. ఎమ్మెల్యేలు, మాజీలు, ప్రస్తుత పాత వాళ్ళు చాలామంది అక్కడ కనిపించారు. సో ఒక ఢిల్లీలో జగన్ షో, నేను అదే మీడియాతో కూడా అన్నాను, పదిహేను ఏళ్ళ నుంచి ఏదో ఒక విధంగా అంటే వైఎస్ చనిపోయిన కొద్ది రోజుల తర్వాత నుంచి Jagan centric discussion, Jagan centric news అనేది కూడా మీడియాను బాగా ఆక్రమిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం వైసీపీగా విడిపోయినప్పటికీ కూడా విమర్శ, ప్రశంస ఏదో ఒకటి దాని చుట్టే జరగడం చూస్తాం. ఇప్పుడు మళ్ళీ ఒక నెల రెండు నెలల లోపలే ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఢిల్లీలో ఈ పెద్ద ర్యాలీ పెట్టి అందరినీ రప్పించి తెలుగుదేశం పార్టీ వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పడం, అందులో లోకేష్ మీద ప్రత్యేకించి ప్రస్తావన చేయటం, వీటన్నిటి ద్వారా ఆయన అదే వ్యూహాన్ని మళ్ళీ దానికి పదును పెడుతున్నారేమో అనిపిస్తుంది. అది ఇతర పార్టీలతో ఎలా ఉంటారు, ఒక రాజకీయమైన వైఖరి తీసుకొని మత రాజకీయాలను వ్యతిరేకిస్తారా? ఇప్పుడు రాష్ట్రానికి కూడా ఇచ్చింది ఏం లేదు కదా. ఇలాంటి అంశాలు మనం రాబోయే రోజుల్లో చూడాలి.